అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ డెబ్బై నాలుగో భాగము. రచయిత వేదస్విని గారు. వీరాతో మాట్లాడాలని ధైర్యం అయితే చేస్తున్నాను, కానీ అది ఎంతవరకు సాధ్యమవుతుందో ఏంటో అని అనుకుంటూనే లిఫ్ట్ చేసి టూ మినిట్స్ తర్వాత మాట్లాడతా వీరా అని ఫోన్ కట్ చేస్తుంది మనస్విని. మనస్విని కార్ డ్రైవ్ చేస్తూ గాయత్రి నిలయానికి చేరుకుంటుంది. మనస్వినికి లోపల వెళ్ళటానికి ధైర్యం చాలటం లేదు. కానీ ఇంకా ఎక్కువగా ఈ భారం గుండెల్లో మోయలేను అని అనుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని మెల్లగా ఇంట్లోకి వెళుతూ ఉంటుంది మనస్విని. వీర్ సీసీటీవీ ఫుటేజ్ ఆన్ చేసి మనస్విని ఎప్పుడెప్పుడు తన రూమ్లోకి వస్తుందా, టూ మినిట్స్ అయిపోయాయి కదా ఇంకా ఫోన్ చేయదేంటి అని ఆత్రంగా చూస్తూ ఉంటాడు. మనస్విని వీరా రూమ్లోకి వస్తుంది. వీర్ మాత్రం తన ముఖం ల్యాప్టాప్కి వేసి చూస్తూ ఉంటాడు. మనస్విని వణుకుతున్న తన గొంతుతో వీరా అని అంటుంది. కానీ ల్యాప్టాప్లో వీరా ఏం చేస్తున్నాడో గమనించటం లేదు. మనస్విని పిలవడంతో వీర్ మనస్విని వైపుకి చూసి కంగారు పడుతూ నువ్వెప్పుడొచ్చావమ్ము అని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తాడు. అమ్మో, అమ్ముకి నిజం తెలిసిపోయిందా ఏంటి, నేను అమ్ముని రోజు సీసీటీవీ ఫుటేజ్లో చూస్తున్నానని అని అనుకుంటూ అమ్ము వైపుకి చూస్తాడు. అమ్ముకు మాత్రం తన మనసులో ధైర్యం చాలటం లేదు అని భయపడుతూ ఉంటుంది. మనస్విని ముఖం అదోలా ఉండటంతో వీర్ కంగారు పడి ఈ రోజు నా పని అయిపోయినట్టుంది, ఇప్పుడు మళ్ళీ ఏం గొడవ చేస్తుందో ఏంటో అమ్ము, నేను ఈ విషయం తనకి ముందే చెప్తే బాగుండేది, ఎప్పుడు ఇలా దొంగలా దొరికేశాను, the great విరాన్స్ చక్రవర్తి ఇలా గిల్టీగా ఫీల్ అయ్యే పనులు చేశాడు అని అనుకుంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని వీరాకి దగ్గరగా వచ్చి ఏమైంది వీరా, అదోలా ఉన్నావు, నిన్ను ఒకటి అడగాల అని అంటుంది. అప్పుడు వీర్ కన్ఫామ్గా అమ్ము చూసేసింది నేను తనని సీసీటీవీలో చూడటం, ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి, నా గురించి తప్పుగా అనుకుంటుందా నా అమ్ము అని అనుకుంటూ ఉంటాడు వీర్. వీర్ తడబడుతూ అమ్ము అది నువ్వు ఇప్పుడు ఈ టైంలో ఇక్కడికి ఎలా వచ్చావు, అయినా నేను ఏది కావాలని చేయలేదు, ఇందులో నా బ్యాడ్ ఇంటెన్షన్ ఏదీ లేదు అని అంటూ ఉండగానే నువ్వేమి మాట్లాడకు వీరా, నేను నిన్ను ఒకటి అడగాలని అనుకుంటున్నాను, నాకు ఒక మాట ఇస్తావా అని అడుగుతుంది మనస్విని. వీర్ అమ్ము సీసీటీవీ ఫుటేజ్ గురించి కాదు ఇంకా ఏదో మాట్లాడుతుంది అని తన కంగారును పక్కన పట్టేసి అమ్ము ముఖంలోకి చూస్తాడు. మనస్విని కళ్ళల్లో కన్నీళ్లు చేరిపోయి ఉంటాయి. వీర్ కంగారుగా ఏమైందమ్ము, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు. మనస్విని మాత్రం నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి వీరా, పరిస్థితులు ఎలాంటివైనా సరే, నిజాలు ఎంత కఠినంగా ఉన్నా సరే, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకున్నా సరే, ప్రేమించకపోయినా సరే, కానీ నా చెయ్యి నా చివరి శ్వాస వరకు వదిలిపెట్టవు కదా. నీ కళ్ళల్లో ప్రేమను చూసిన నేను నా మీద అసహ్యాన్ని, ద్వేషాన్ని, జుగుప్సాని చూడలేను. నేనేమి తప్పు చేయలేదు వీరా, నీ అమ్ము మీద నమ్మకం ఉంచుకో. నేను చెప్పబోయే విషయం విని నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. నీకు తెలియకుండా దాచిన నా గతం గురించి చెప్పాలి అని ఒక్కసారిగా బ్రేక్ డౌన్ అవుతుంది మనస్విని.
అప్పుడు వీర్, ఏంటి అమ్ము, ఎందుకు ఇప్పుడు అంతలా బాధపడుతున్నావు? నేను నిన్ను ప్రేమించకపోవటం ఏంటి? నీ మీద ద్వేషాన్ని అసహ్యాన్ని ఎందుకు పెంచుకుంటానమ్ము? నీకు తెలుసు నా జీవితంలో నీకున్న స్థానం ఏంటో. నేను నా తల్లిని తండ్రిని ఎంతగా ప్రేమిస్తున్నానో నిన్ను కూడా అంతగానే ప్రేమిస్తున్నాను. సరే, నువ్వు అడిగావు కాబట్టి నీ మనశ్శాంతికి నీకు మాట ఇస్తున్నాను అమ్ము. నీ మీద ఒట్టేసి, డాడీ మమ్మీ మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నా ప్రాణం పోయినా నిన్ను నా నుండి దూరం కానివ్వను. నా ప్రేమ ఎప్పటికీ చావదు. ఇక పెళ్ళంటావా, అది నీ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఈ విరన్స్ చక్రవర్తి నీకు ఇస్తున్న మాట, ప్రాణం పోయినా మాట తప్పడు విరన్స్ చక్రవర్తి అని ధైర్యాన్ని ఇస్తాడు వీరు తన అమ్ముకి. వీరు అలా తనకి మాట ఇవ్వటంతో మనస్వినికి కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది. వీర ఎట్టి పరిస్థితుల్లో తనని వదిలి వెళ్ళడని, కానీ మనస్ఫూర్తిగా తనని స్వీకరిస్తాడో లేదోనన్న భయం వెంటాడుతూ ఉంటుంది మనస్వినికి. మనస్విని తన మనసులో నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నా స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడో ఉన్న వీరాన్ని నాకు దగ్గర చేసింది, అలాగే ఇప్పుడు కూడా వీరాన్ని మనస్ఫూర్తిగా నాకు దగ్గర చేస్తుంది అని అనుకొని ధైర్యం తెచ్చుకొని వీరా రూమ్ డోర్ లాక్ చేస్తుంది మనస్విని. వీరికి ఏమీ అర్థం కావటం లేదు మనస్విని ఎందుకు అలా చేస్తుంది అని. కాకపోతే తన తన గతం గురించి చెప్పాలనుకుంటుంది కావచ్చు అని ఆలోచిస్తూ ఉంటాడు వీర్. మనస్విని వీర్ చేతులు పట్టుకొని, వీరా నీతో చాలా మాట్లాడాలి, చాలా చెప్పాలి వీరా. నీకు హక్కు ఉంది నా గురించి మొత్తం విషయాలు తెలుసుకోవటం. నీకు నా గతం గురించి తెలుసో లేదో, అసలు ఏ విషయం ఎంతవరకు తెలుసో నాకు క్లారిటీ లేదు, కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది అని మనసుని పెదవులు ఒక్కొక్క అక్షరాన్ని పలకడానికి తడబడుతూ ఉంటాయి. మనసుని కళ్ళల్లో చెప్తే ఏమవుతుందోనన్న భయం, బాధ కనిపిస్తూ ఉంటాయి వీరాకి. వీరు అమ్ముని ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు అని తనకి తాను చెప్పాలనుకుంటున్న ఆ విషయం నాకు తెలుసు అమ్ము, నువ్వు చెప్పాలనుకున్న విషయం అని చెప్పాలని అనుకుంటాడు. కానీ అప్పుడే డాక్టర్ నిరంజన్ చతుర్వేది చెప్పిన విషయాలు గుర్తుకు తెచ్చుకొని అమ్ముయే స్వయంగా తనంతట తానే తన బాధ భయం బయట పెట్టాలి, అలాగైతేనే తను తన సైకలాజికల్ ప్రాబ్లమ్స్ నుండి కోలుకుంటుంది అని చెప్పటం గుర్తుకు వచ్చి మనస్విని ఆపకుండా మనస్విని కన్నీళ్లను తుడుస్తూ, నువ్వు ఎందుకు అంతలా భయపడుతున్నావమ్ము? నువ్వు నీ వీరా ముందే కదా నిలబడింది, నీ వీరాకే కదా నువ్వు విషయం చెప్పాలనుకున్నది. నువ్వు నిరభ్యంతరంగా చెప్పొచ్చు, నీ వీరా నీ పక్కన ఉండగా నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు అని అంటాడు వీర్. మనస్విని వీర్ని గట్టిగా వాటేసుకొని తన స్పర్శలో తన గతం గురించి చెప్పే ధైర్యాన్ని వెతుక్కుంటుంది. అమ్ము చాలా సతమతమవుతుందని, ఎక్కువగా స్ట్రెస్కి గురిచేస్తే మళ్ళీ తన హెల్త్ అప్సెట్ అవుతుందని అనుకొని వీర మనస్వినితో, అప్పుడే తొందరపడి చెప్పాల్సిన అవసరం లేదు అమ్ము, నిజంగానే చెప్పొచ్చు, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే జీవితాంతం నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను అని అంటాడు వీర్.
మనస్విని వీర్ పెదవులపై చెయ్యి పెట్టి, వీరా, నేను నేను చెప్పాలనాల్సింది చెప్పేటప్పుడు, నేను చెయ్యవలసింది చేస్తున్నప్పుడు నువ్వు నన్ను ఆపకూడదు. నేను చెప్పటం పూర్తయిన తర్వాతనే నువ్వు మాట్లాడాలి. అప్పటి వరకు నువ్వేమీ మాట్లాడకు వీరా, నన్ను ఆపకూడదు. నీ అమ్ము మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా నువ్వు నేను చెప్పినట్లుగానే చెయ్యాలి. లేకపోతే మళ్ళీ నేను ఈ విషయాలు చెప్పే ధైర్యం చేయలేను. ఈరోజు ధైర్యం చేసి చెప్తున్నాను. నేను ఒక అమ్మాయిగా ఇలా చెయ్యొచ్చో లేదో నాకు తెలీదు. కానీ నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను. చూస్తే నీకే కొన్ని విషయాలు అర్థమవుతాయి అని తన ఒంటి మీద ఉన్న శాలువ తీసి పక్కన వేస్తుంది మనస్విని. వీరాకి మనస్విని ఏం చేయబోతుందో ఒక అంచనాకి వస్తాడు. అమ్ము తన అని అనబోతూ ఉండగా, మాట ఇచ్చావు వీరా, ఇప్పుడేమీ మాట్లాడొద్దు, నన్ను ఆపవద్దు, నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని మనస్విని తన కళ్ళు మూసుకొని వణుకుతున్న చేతులతో అతి కష్టం మీద తన పైట కొంగును తీసివేస్తుంది మనస్విని. కానీ మనస్వినికి ధైర్యం చాలక వీర్ ముందు అలా నిలబడలేక వెనక వైపుకి తిరిగి తన ఎదభాగాన్ని తన చేతులతో కవర్ చేసుకుంటుంది. మనస్వినికి దుఃఖం ఆగటం లేదు, వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంటుంది. కానీ మళ్ళీ తన నిర్ణయం గుర్తుకు తెచ్చుకొని ఈరోజు విషయం వీరాకి చెప్పాల్సిందే అని అనుకొని మళ్ళీ వీరా వైపుకి తిరిగి ముందు తన చీర మొత్తం తీసేసి తన ఒంటి పైన ఉన్న మిగతా వస్త్రాలను తీసేస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని కళ్ళు మూసుకొని ఉన్నా కూడా కన్నీళ్ల ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. మనస్విని పడుతున్న బాధను చూస్తున్న వీర మనసు అతలాకుతలమైపోతుంది. వీర్ కంట్లో నుండి కూడా కన్నీళ్లు సెలయేరు పారులా పారుతూ ఉంటుంది. కానీ మనస్విని ఆపే ప్రయత్నం చేయలేకపోతున్నాడు వీర్. మనస్విని తన ఆడతనాన్ని, తన ఆత్మ గౌరవాన్ని చంపుకొని మొత్తం వివస్త్రగా మారి కళ్ళు మూసుకొని వీర్ని ఫేస్ చేయలేక, వీరా నేను చెప్పలేను, నా గతం నువ్వే నీ కళ్ళతో చూడు, నీ అమ్ము పడ్డ బాధ నీకు తెలుస్తుంది అని ఏడుస్తూ ఉంటుంది. అయినా కూడా మనస్వినికి వీర తనని అలా చూడటం ఇబ్బందిగా అనిపించటం లేదు. వీర ముందుకి అలా వెళ్ళటానికి సంకోచం లేదు. కాకపోతే తన పరిస్థితికి తన మీదనే తనకి జాలి వేస్తుంది మనస్వినికి. వీరాకి మనస్విని ఎలా ఆపాలో తెలియటం లేదు. వెంటనే అక్కడ ఉన్న శాల్వ తీసుకొని వెళ్ళి మనస్విని భుజం చుట్టూ కప్పుతాడు వీర్. మనస్విని గట్టిగా తన గుండెలకు హత్తుకుంటాడు వీర్. అప్పటి వరకు కళ్ళు మూసుకొని మనస్విని వీర్ చర్యకు కళ్ళు తెరుస్తుంది. మనస్విని వీర అలా తనని హత్తుకోవటంతో తన మనసులో వీర్ అసలు నన్ను చూశాడా లేదా, వీర నన్ను చూసి ఉంటే ఇంకా గుండె నిర్భరంగా ఎలా నిలబడగలుగుతున్నాడు, ఒకవేళ నన్ను అలా చూడటానికి వీర ఇబ్బంది పడి ఉండొచ్చు, అందుకే నిన్ను చూడలేదు కావచ్చు అని అనుకొని వీర అది అని అంటుంది మనస్విని. వీర్ మనస్విని ముఖాన్ని అరచేతుల్లో పట్టుకొని ఏమీ మాట్లాడకమ్ము అని అంటాడు. అది కాదు వీరా, నువ్వు నన్ను సరిగ్గా చూడలేదు కదా, సరిగ్గా చూడు వీరా అని ఏడుస్తూ అంటుంది అమ్ము.
చెప్పాను కదమ్ము, ఏమీ మాట్లాడుకు అని వీరా అంటూ ఉంటే మనస్విని మాత్రం నాకు తెలిసి నువ్వు నన్ను చూడలేదు కదా వీరా, ఏం పర్వాలేదు వీరా, సరిగ్గా చూడు వీరా, నువ్వు చూస్తుంది నీ అమ్మునే కదా, నీకు నా మీద పూర్తి అధికారాలు ఉన్నాయి, నేనేమీ బాధపడను, నేను కావాలనే ఇదంతా చేస్తున్నాను అని అంటూ మళ్ళీ శాల్వా తీయాలని ట్రై చేస్తుంది మనస్విని. వీర్ అమ్ము మాటలతో వినడం లేదని ఏం చేయాలో అర్థం కాక అమ్ము పెదవులను తన పెదవులతో లాక్ చేస్తాడు. దాంతో అమ్ము మాట ఆగిపోతుంది. వీర్ అమ్ముకి ముద్దు ద్వారా తన ప్రేమను, నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. మనస్విని మాత్రం ఒక రాయిలాగా నిలబడిపోతుంది. కొద్దిసేపటికి వీర్ అమ్ము పెదవులను వదిలి అమ్ము వైపుకు చూస్తూ ఉంటాడు. అమ్ము నుంచి ఎలాంటి రియాక్షన్ ఉండదు. కానీ కళ్ళల్లో నుండి కన్నీళ్లు మాత్రం వస్తూనే ఉంటాయి. వీర్ మనస్విని దగ్గరికి తీసుకొని ఇంక నువ్వేమీ చెప్పకమ్ము, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఎమోషనల్ కావద్దు, నాకు అన్ని విషయాలు తెలుసు అమ్ము, నేను నీ ఒంటి మీద గాయాల గుర్తులను ఎప్పుడో చూశానమ్ము. ఆ క్షణమే ఈ వీర చచ్చిపోయాడు. ఈ వీర చచ్చిన శవంతో సమానం. కేవలం నేను నీకోసమే బ్రతుకుతున్నాను. నీ ముఖం మీద చిరునవ్వుని చూడాలని అనుకుంటున్నాను. అప్పుడే నేను మళ్ళీ జీవించినట్లుగా భావిస్తాను. నీ ద్వారానే పన్నెండు సంవత్సరాల క్రితం జరిగిన దారుణాన్ని అంతా తెలుసుకున్నాను. నువ్వు పడ్డ మానసిక బాధని, శారీరక బాధని, నీ శరీరంపై ఉన్న గాయాల తాలూకు గుర్తులను చూస్తూ నేను వంద రెట్లు ఎక్కువగా అనుభవించాను. నీ గతం గురించి తెలిసిన తర్వాత నేను నిర్ణయించుకున్నాను. నా జీవిత లక్ష్యాలు రెండే రెండు. ఒకటి, నా అమ్ముని తన గతం నుండి బయటపడేసి తనని జీవితాంతం సంతోషంగా చూసుకోవాలని, నా అమ్ము కోల్పోయిన ఆనందాన్ని ఆ జీవితం ఇవ్వాలని. రెండవది, నా అమ్ముకి ఈ గతి పట్టించిన వాళ్ళు ఈ భూమి మీద ఊపిరి తీసుకోవడానికి వీల్లేదు అని. ఒక లక్ష్యం నెరవేరింది అమ్ము, ఇక రెండవ లక్ష్యం నెరవేరటానికి ఇంకా సమయం ఉంది అని విరాన్స్ చక్రవర్తి చాలా ఎమోషనల్గా అంటూ, సారీ అమ్ము, నీ పర్మిషన్ లేకుండా నీ శరీరాన్ని అణువణువు చూశాను, నా చేతితో స్పృశించాను, కానీ నా మనసులో ఎలాంటి తప్పుడు ఉద్దేశం లేదు అని అంటూ ఉంటాడు వీర్. మనస్విని మాత్రం ఇంకా ఆ షాక్తోనే ప్రాణం ఉన్న శిలలా మారిపోతుంది. ఏంటి వీరా, నీకు నా గతం తెలిసిపోయిందా? నా ఒంటి మీద ఉన్న గతం తాలూకా గాయాలు గుర్తులను నువ్వు చూసావా? చూసి కూడా ఇంకా నన్ను ముందు కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నావా? అది ఎలా సాధ్యం వీరా? నా శరీరం మలినం అయిపోయిందని తెలిసి కూడా, నేను చెడిపోయానని తెలిసి కూడా ఇంకా నీకు నేనే కావాలా వీరా? నన్ను నన్ను నీ చెడిపోయిన అమ్ముని పెళ్లి చేసుకుంటావా? ఇన్ని రోజులు నేను పడుతున్న బాధని నువ్వు కూడా అనుభవించావా? నీకు నా మీద ఎలాంటి అసహ్యం, ద్వేషం, జుగుప్సాలు లేవా వీరా? నీకు నా గతం తెలిస్తే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావు కావచ్చు అని అనుకున్నాను. అయినా కూడా వీరా, నా మలినమైన శరీరాన్ని నువ్వు చాలా ప్రేమతో తాకుతూ ఉన్నావు కదా, అప్పుడు కూడా నీకు కొంచెం కూడా నన్ను తాకకూడదు అని ఈ శరీరాన్ని కోరికతో ఎవరో అనుభవించారని నీకు అనిపించలేదా అని మనస్విని అంటూ చాలా భావోద్వేగంగా తన వీరాకి తన గురించి తెలిసిపోయిందన్న షాక్ తట్టుకోలేక మనస్విని అలాగే వీరా కౌగిలిలో కుప్పకూలిపోతుంది. మనస్విని మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఎవరమూ అర్థం చేసుకోలేము, ఆఖరికి వీరా కూడా. ఎందుకంటే మనస్విని వీరాకి తన గతం తెలిస్తే ఎంత బాధపడతాడో, తను ఎంత కుమిలిపోతాడో, తను ఆ సమయమున నా దగ్గర లేకపోయానని ఎంత గిల్టీగా ఫీల్ అవుతాడో, ఒకవేళ జరిగిన పరిణామానికి తనని తాను బాధ్యుడిని చేసుకుంటాడేమోనని, జీవితాంతం తన అమ్ము జీవితం ఇలా పాడయ్యిందని బాధపడతాడని, ఇవన్నీ తట్టుకోలేక తనని తాను ముఖాన్ని చూడలేక తన మీద ఉన్న ప్రేమను చంపేసుకొని వీరా తనని వదిలేసి వెళ్ళిపోతాడేమోనని, అలాంటి రోజున తను బ్రతకలేనని ఇన్ని రోజులు మనస్విని తనలోనే తాను నరకం అనుభవించింది. కావాలనే తన ప్రాణమైన వీరాన్ని దూరంగా పెట్టింది. కానీ వీరా మాత్రం తన గతం గురించి పట్టించుకోకుండా అంతకంతకు తన మీద ప్రేమను పెంచుకుంటుంటే వీర గొప్ప ప్రేమను మనస్సుని ఎలా తట్టుకుంటుంది? తను పసితనంలోనే ముగ్గురు మగవాళ్ళు మృగాల రాక్షసత్వానికి చూసింది. మగవాళ్ళలో ఆడదాని పట్ల అమానుషమైన కోరికను చూసింది. అప్పటి నుండి మగవాళ్ళు అంటేనే అసహించుకుంది. మగవాళ్ళను చూస్తేనే భయపడింది. ఇప్పుడు అదే మగవాడు తన గతాన్ని గడ్డి పరకతో సమానంగా పక్కన పడేసి తన మీద ఇంత ప్రేమను కురిపి.